ఒక రాష్ట్రం తీసుకున్నా లేదా ఒక దేశం తీసుకున్నా వాళ్ళు మినిమం కటసీగా ఫాలో అయ్యే బేసిక్ లైన్ ఏంటి అంటే, రాజకీయం రాష్ట్రం పరిధి వరకు చూసుకున్నా లేదా రాజకీయం దేశం పరిధి వరకు చూసుకున్నా, పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళినప్పుడు లేదా పక్క దేశాల్లోకి వెళ్ళినప్పుడు మన రాష్ట్రం లేదా మన దేశం గౌరవం నిలబడే విధంగా ప్రవర్తించాలి అనుకుంటారు. అండ్ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళు, ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళు దీన్ని మరింత బాధ్యతాయుతంగా ఏమంటారు ఇటువంటి విషయాల్లో వ్యవహరించాల్సి ఉంటుంది. కానీ ఎంత ఆశ్చర్యం అనిపించింది అంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు సమావేశమై ఆ సమావేశంలో విభజన సమస్యల మీద ప్రధానంగా చర్చించాల్సిన వాళ్ళు డ్రగ్స్ అని, లేకుంటే ఇంకొకటని ఇంకొకటని దీని మీద ఉమ్మడిగా కమిటీ వేయాలని చెప్పి, సరే అక్కడికైనా ఏమైనా పరిమితమయ్యారా? తర్వాత మీడియాతో మాట్లాడుతూ అటు Telangana deputy chief minister Mallu Bhatti Vikramarka గారు, ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి పాల్గొన్న మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, వీళ్ళిద్దరూ కూడా మరీ ముఖ్యంగా భట్టి విక్రమార్క గారికి మించి మరి ఆంధ్రప్రదేశ్ మంత్రి గారు హైదరాబాద్ నడిగడ్డన ఆంధ్రప్రదేశ్ని ఇంత తీవ్రంగా అవమానించడం, అసలు వీళ్ళ కనీసం అడ్మినిస్ట్రేటివ్ వ్యవహారాల మీదైనా గవర్నెన్స్ మీదైనా బేసిక్ అవగాహన ఉందా లేదా అని చెప్పి ఎవరికైనా అనిపిస్తుంది. ఒక మంత్రిగా ఎంత ఏమంటారు రాష్ట్రాన్ని ఎంత మంచిగా రెస్పెక్ట్ చేయాలి అన్న దాని మీద కనీస అవగాహన ఉందా అని మన మినిస్టర్ గారు అంటున్నారు. హైదరాబాదులో తెలంగాణ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పక్కన పెట్టుకుని మీడియా సమావేశంలో ఆంధ్రప్రదేశ్లో 8వ తరగతి చదివే వాళ్ళ పిల్లల స్కూల్ బ్యాగుల్లో కూడా గంజాయి దొరుకుతుంది, అక్కడి నుంచి వేరే రాష్ట్రాలకు పోతూ ఉంది అంటున్నారు. ఎంత దుర్మార్గం! ఇప్పుడు మినిస్టర్ గారికి సంబంధించి వాళ్ళ ఎవరన్నా బంధువులు, వాళ్ళ వీళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళ 8వ తరగతి చదివే పిల్లలు దొరుకుతుందా గంజాయి? మీ ఇంట్లోనో మా ఇంట్లోనో ఇంకొకరి ఇంట్లోనో అక్క పిల్లలు, తమ్ముని పిల్లలు, మీ పిల్లలు ఎవరెవరు 8వ తరగతి చదువుతుంటే వాళ్ళ స్కూల్ బ్యాగులో చదువుతుందా, దొరుకుతుందా? ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాజకీయంగా ఎటువంటి స్టేట్మెంట్లన్నీ ఇక్కడ విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవచ్చు. కానీ తెలంగాణ గడ్డ మీదకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ వల్లనే ఏదో హైదరాబాద్లో కన్నా పబ్బులు నడుస్తున్నాయి, హైదరాబాద్లో ఇంకా మొత్తం ఈ మత్తు అంతా కనుక ఆంధ్రప్రదేశ్ నుంచి ఎగుమతి అవుతుంది అన్న విధంగా మాట్లాడడం ఏంటి? ఆటికి అప్పటికే తెలంగాణ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఏపీ పేరు చెప్పకుండానే పక్క రాష్ట్రం నుంచి ఎక్కువగా వస్తూ ఉన్నాయి ఇవన్నీ అంటున్నారు. దాని అర్థం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ మినిస్టర్ ఏమో డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ పేరు చెప్పి మా రాష్ట్రంలో 8వ తరగతి చదివే పిల్లలు బ్యాగుల్లో కానీ దొరుకుతుంది. అసలు మనం ఇమాజిన్ చేసుకోగలమా ఒక మంత్రి నోటి నుండి పక్క రాష్ట్రంలో రాష్ట్రాన్ని ఇంత తీవ్రంగా ఇన్సల్ట్ చేయడం? బాబోయ్, నా తెలియక అడుగుతా, హైదరాబాద్ పబ్బులు దొరికి హెరాయిన్, కొకైన్ ఇదంతా ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుందా?
ఎవరన్నా చెప్పండి ఆ మినిస్టర్కి. ఇదంతా కనుక విదేశాల నుంచి దిగుమతి, ఇదంతా కనుక ఇంపోర్టెడ్, ఇది ఒక రకమైన మత్తు ప్రపంచం. ఆంధ్రప్రదేశ్లో సరే ఇంతకుముందు అడవి ప్రాంతంలోనూ వాళ్ళు వీళ్ళు దాన్ని ఒక పంటగా చేసుకుంటూ పోయేవాళ్ళు, దాన్ని కొంతవరకు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం జరుగుతోంది. వాస్తవానికి దేశం మొత్తం ఇటువంటివి పెరుగుతూ ఉన్నాయి, ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు. తెలంగాణ అర్ధరాత్రి పబ్బుల్లో ఊగడానికి ఆంధ్రప్రదేశ్ గంజాయికి సంబంధమే లేదు. ఆంధ్రప్రదేశ్లో ఏడన్నా గంజాయి ఉంది అనుకున్నా, తెలంగాణలో లేదా? దొరకదా? విదేశాల నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటూ లేరా? పోయిన పంజాబ్లో దొరకదా? ఢిల్లీలో దొరకదా? ముంబైలో దొరకదా? దొరకదా? ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం ఫైట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉమ్మడిగా ఇరు రాష్ట్రాలు కూడా దీని మీద ఫైట్ చేసుకుందామని చెప్పి అనుకుంటే ఓకేనేమో. కానీ హైదరాబాద్ నడిగడ్డన ఆంధ్రప్రదేశ్ ఏదో ఇంకా గంజాయి తప్ప ఇంకా అందులో ఏమీ లేదనే విధంగా సాక్షాత్తు ఒక మంత్రిగా మాట్లాడడమే ఆంధ్రప్రదేశ్ సమాజానికి అయితే ఖచ్చితంగా మంచిది కాదు మంత్రి గారు. ఆంధ్రప్రదేశ్ సమాజానికి అయితే ఖచ్చితంగా మంచిది కాదు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ అక్కడికి వెళ్ళి అవమానించాల్సిన అవసరం అయితే 100కు 100% లేదు. బాధ్యతాయుతమైన మంత్రి అయ్యి పక్క రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్తో మీడియా సమావేశంలో పాల్గొని 8వ తరగతి చదివే వాళ్ళ పిల్ల స్కూల్ బ్యాగుల్లో గంజాయి దొరుకుతుంది అని చెప్పి ఒక మినిస్టర్ స్టేట్మెంట్ ఇవ్వడం ఏంటి? అర్రర్రర్రర్రే.